న్యాయస్థానం ఉత్తర్వులకు వక్రభాష్యం చెబుతూ అధికారులు వాటిని అమలు చేయకుండా ఉండటానికి వీల్లేదని హైకోర్టు తేల్చి చెప్పింది. కోర్టు ఇచ్చిన ఉత్తర్వులను యథాతథంగా అమలు చేయడమే అధికారుల బాధ్యతని స్పష్టం చేసింది. న్యాయస్థానం ఇచ్చిన ఉత్తర్వులను అమలు చేయని పాఠశాల విద్యాశాఖ పూర్వ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్, ఇంటర్మీడియట్ బోర్డు అప్పటి కార్యదర్శి శేషగిరిబాబుపై ఆగ్రహం వ్యక్తం చేసింది. వారికి నెల రోజుల సాధారణ జైలు శిక్ష, 2000 రూపాయల చొప్పున జరిమానా విధిస్తూ ఇటీవల తీర్పు ఇచ్చింది.
ఇంటర్మీడియట్ బోర్డులో పరిపాలనా అధికారిగా పనిచేసిన విజయలక్ష్మి 2022 ఆగస్టు 31న పదవీ విరమణ చేశారు. ఆర్థిక శాఖ 2022 జనవరి 31న జీవో 15 జారీ చేస్తూ ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయస్సును 60 నుంచి 62 ఏళ్లకు పెంచింది. అయితే తనను 62 ఏళ్ల వరకు సర్వీసులో కొనసాగించాలని ఇంటర్మీడియట్ బోర్డు కార్యదర్శికి విజయలక్ష్మి వినతిపత్రం సమర్పించారు. సానుకూలంగా స్పందన లేకపోవడంతో 2023లో హైకోర్టులో వ్యాజ్యం వేశారు. విచారణ జరిపిన న్యాయమూర్తి ఆమెను 62 ఏళ్ల వరకు సర్వీసులో కొనసాగించాలని అధికారుల్ని ఆదేశిస్తూ 2023 ఫిబ్రవరిలో ఉత్తర్వులు ఇచ్చారు. ఈ ఆదేశాల్ని అధికారులు అమలు చేయకపోవడంతో విజయలక్ష్మి హైకోర్టులో కోర్టు ధిక్కారణ వ్యాజ్యం వేశారు. విచారణ జరిపిన న్యాయమూర్తి వ్యాజ్యంలో ప్రతివాదిగా ఉన్న పాఠశాల విద్య అప్పటి ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ కు పలుమార్లు అవకాశమిచ్చినా కౌంటర్ దాఖలు చేయలేదని ఆక్షేపించారు. ఇలాంటి వ్యవహార శైలి చట్టబద్ధ బాధ్యతపై నిర్లక్ష్యపూరిత ధోరణి లేదా కోర్టు ఉత్తర్వుల్ని అగౌరవపరచడమేనని గత నెల 24న హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు తీర్పిచ్చారు. ఇంటర్మీడియట్ బోర్డు కంపెనీ చట్టం కింద ఏర్పడిందని, బోర్డులో పనిచేసిన పిటిషనర్కు ప్రభుత్వ ఉద్యోగులకు మాదిరి 60 నుంచి 62 ఏళ్ల పదవీ విరమణ వయస్సును పెంచడం సాధ్యం కాదని మరో ప్రతివాది శేషగిరి బాబు వాదనను న్యాయమూర్తి తోసిపుచ్చారు. ప్రభుత్వ ఉద్యోగుల్లా బోర్డు ఉద్యోగులు 62 ఏళ్ల పదవీ విరమణ వయస్సు పొందేందుకు అనర్హులని భావించడం చట్టాన్ని తప్పుగా అర్థం చేసుకోవడమేనన్నారు. కోర్టు ఆదేశాల్ని అమలు చేయనందుకు కనీసం క్షమాపణలు చెప్పేందుకు శేషగిరి బాబు యత్నించలేదన్నారు. కోర్టు ఆదేశాలు జారీ చేశాక అందులో లోపాలు వెతకకుండా యథాతథంగా అమలు చేయాల్సిన బాధ్యత అధికారులపై ఉందన్నారు. ఒకవేళ కోర్టు ఉత్తర్వులు చట్ట నిబంధనలకు భిన్నంగా ఉన్నాయనుకుంటే అప్పీల్ దాఖలు చేసుకోవచ్చని గుర్తు చేశారు. కోర్టు ఉత్తర్వులకు పెడార్థాలు తీస్తూ అమలు చేయకుండా ఉండడం సరికాదన్నారు. న్యాయస్థానం ఇచ్చిన ఉత్తర్వుల్ని ఉల్లంఘిస్తే శిక్షకు బాధ్యులవుతారని హెచ్చరించారు. ప్రస్తుత కేసు విషయంలో శేషగిరిబాబు కోర్టు ఉత్తర్వుల్ని ధిక్కరించారని స్పష్టం చేశారు. కోర్టు ధిక్కరణ వ్యాజ్యంపై ప్రవీణ్ ప్రకాష్ కు సమాచారం ఉన్నప్పటికీ కౌంటర్ వేయలేదని, ఇంటర్మీడియట్ బోర్డు కార్యదర్శి శేషగిరిబాబుకు సరైన మార్గనిర్దేశం చేయలేదని తప్పుబట్టారు. ఇరువురు అధికారులకు నెల రోజుల సాధారణ జైలు శిక్ష, 2000 రూపాయల చొప్పున జరిమానా విధిస్తూ తీర్పిచ్చారు. నిర్ణయం వెల్లడి అనంతరం అధికారుల తరపు న్యాయవాదుల అభ్యర్థన మేరకు తీర్పు అమలును 4 వారాలు నిలుపుదల చేశారు. తమ తీర్పుపై అప్పీల్ కోర్టు స్టే ఇవ్వకపోతే జైలు శిక్ష అమలు నిమిత్తం ఈ నెల 21న హైకోర్టు రిజిస్ట్రార్ జ్యుడీషియల్ ముందు లొంగిపోవాలని ప్రవీణ్ ప్రకాష్ శేషగిరిబాబుకు స్పష్టం చేస్తూ ఆదేశాలిచ్చారు.